అందరికీ నమస్కారం. వినాయక చవితికి 21 పత్రాలతో ganapati పూజ నిర్వహిస్తాం. ఆ పత్రాలు ఏమిటి, వాటిలో ఉన్న ఔషధ గుణాలని వివరిస్తారు. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగల్లో వినాయక చవితి ఒకటి. ఆది దంపతుల కుమారుడైన వినాయకుడి పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటాం. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చవితి రోజున, అంటే ఈ నెల 27వ తారీఖున వినాయక చవితి పండుగను జరుపుకుంటాం. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్టు 27న వచ్చింది. వినాయక చవితి రోజున వినాయకుడిని పూజించేందుకు పత్రిని ఉపయోగిస్తారు. 21 రకాల ఆకులతో పూజిస్తారు. అయితే ఈ పూజలో ఉపయోగించే పత్రిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ విషయం వెనక మన పూర్వీకులకు ఉన్న ముందు చూపు చాలా గొప్పది. ఎందుకంటే వర్షాకాలంలో అనేక రకాల వ్యాధులు వస్తాయి. వ్యాధి నివారణకు వనమూలికలను గుర్తు చేయటమే ఈ పత్రితో పూజా నియమని అంటారు. ఈరోజు 21 రకాల పత్రి పూజ ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఒకటి మాచీపత్రి. మంచి సువాసన ఉంటుంది. దీనికి వేడి చేసే స్వభావం ఉంది. మాచీపత్ర నూనెని ఉపయోగిస్తే ఆహారం జీర్ణం అవుతుంది, ఆకలి కలుగుతుంది, మనోవైకల్యం, అలసట నివారించబడతాయి. రెండవది బృహతీపత్రం. దగ్గు, ఆయాసాన్ని తగ్గిస్తుంది, ఆకలిని కలిగిస్తుంది, మూత్ర విసర్జన అవుతుంది, కండరాలకు పుష్టినిస్తుంది. ములక వేసి ఆముదం వేడి చేసిన తాగితే వాతం తగ్గుతుంది. నేల ములక వేరు రసం తేనె కలిపి తీసుకున్న దగ్గు తగ్గుతుంది. మూడవది మారేడు. ఈ చెట్టు అన్ని భాగాలు ఔషధ గుణాలు ఉన్నవే. మారేడుకాయల్లోని గుజ్జు అతిసార రోగాన్ని తగ్గిస్తుంది, విషాన్ని హరిస్తుంది. దీని ఆకుల రసం మధుమేహ వ్యాధి నివారణలో ఉపయోగపడుతుంది.
4 గరిక. ఇది కలుపు మొక్క అయితే మంచి క్రిమిసంహారిణి, అంటువ్యాధుల నుంచి కాపాడుతుంది. చర్మరోగాల నివారణలో ఉపయోగపడుతుంది. గరిక రసం వాంతులు, విరేచనాలు తగ్గిస్తుంది. గాయాలకు దీని రసం ఉపయోగిస్తారు. దీని వేర్ల కషాయం గనేరియా వ్యాధిలో పైపోతకు ఉపయోగిస్తారు. 5 నల్ల ఉమ్మెత్త. తేలు మొదలగు విష జంతువులు విషానికి విరుగుడుగా పనిచేస్తుంది. ఉమ్మెత్త ఆకులను ఉబ్బసం, కోరింత దగ్గు మొదలైన వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తారు. కీళ్ళనొప్పుల నివారణకు దీని ఆకులో కాపడం పెడతారు. అయితే అది విష ప్రభావం కలిగిన మొక్క కనుక దీనిని శుద్ధి చేయకుండా ఉపయోగించరాదు. ఆరవది రేగు. గొప్ప ఔషధ గుణములు కలిగి ఉన్నాయి. మొలల సమస్య ఉన్నవారు రేగు చెక్క యొక్క కషాయంతో కూర్చోబెట్టడం వలన ఫలితం ఉంటుంది. మూత్రాశయంలో రాళ్ళు కరగడానికి రేగు వేరు కషాయంలో రేగు బెరడు చూర్ణం కలిపి తాగడం వలన ఫలితం ఉంటుంది. రేగు వేరు పైన బెరడు మేకపాలతో కలిపి నూరి పూసిన మంగుమచ్చలు తగ్గుతాయి. ఏడోది ఉత్తరేణి. దీని వేర్లు దంతాలకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఉత్తరేణి ఆకుల రసం ద్రిసిన ఆకురసం కలిపి తాగించిన క్రిములు నశిస్తాయి. తేనెటీగలు కుట్టిన చోట దీని ఆకురసం రాయడం వలన ఫలితం ఉంటుంది. 9 తులసీదళం. అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. తేలు కుట్టిన చోట తులసి వేరుని పైనుంచి కిందికి పలుమార్లు తిప్పితే విషం దిగుతుందట. జలుబు, దగ్గు ఉపశమనానికి మంచి మెడిసిన్. వాతవ్యాధుల వలన దెబ్బతిన్న అవయవాలకు తులసి రసం రాస్తే మంచి ఫలితం ఉంటుంది. తులసి రసం తలకు పట్టించి కొంచెం సేపటి తర్వాత తల స్నానం చేసినా పేలు సమస్య తగ్గుతుంది. 9 మామిడాకులు. మామిడి చిగుళ్ళ రసం తేనెతో కలిపి తీసుకుంటే పైత్యం హరిస్తుంది. మామిడి చెట్ల నుంచి కారు జిగురు కాలి పగుళ్లకు అప్లై చేస్తే కాలి పగుళ్ళు తగ్గుతాయి. మామిడాకుల కషాయంలో తేనె కలిపి సేవించిన గొంతు పూడుకుపోయే సమస్య తగ్గుతుంది. 10 గన్నేరు. దీని బెరడు గుండె జబ్బులకు, మూత్రవ్యాధుల నివారణకు ఉపయోగిస్తారు. దీని వేరు అరగదీసిన గంధము చర్మ వ్యాధుల్లో కుష్టు మొదలగు వాటి నివారణకు మంచి మెడిసిన్గా ఉపయోగపడుతుంది.
11 విష్ణుకాంతం. ఇది జ్వరం, కఫం, దగ్గు తగ్గించడానికి, విరోచనాల నివారణకు, ఉబ్బస వ్యాధులను దూరం చేసేందుకు ఉపయోగపడుతుంది. దానిమ్మాకులు విరేచనాలలో రక్తం పడుతున్న, నోరు రుచి తెలియక సమస్య ఉన్న, నోటి నుంచి రక్తం పడుతున్న, అతిసారం, దగ్గు, కామెర్లు, మొలలు, ముక్కు నుండి రక్తం కారణం, కండ్ల కలకలు, గొంతు నొప్పి, చర్మ వ్యాధుల నివారణకు దానిమ్మని ఉపయోగిస్తారు. 13 దేవదారు. దీని ఆకు క్రిమిసంహారముగా పనిచేస్తుంది. దీని బెరడు జ్వరాన్ని, విరేచనాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మరువం. ఇది సుగంధ ద్రవ్యపు మొక్క. కీళ్ళనొప్పి, వాతం, కఫం వంటి వాటిని హరించును. తేలు, జర్రి వంటి విషపురుగుల విషాన్ని హరిస్తుంది. విషజ్వరాలను హరిస్తుంది. హృద్రోగము, శ్వాస, శోషరోగాన్ని హరిస్తుంది. గజ్జి, చర్మరోగాల్ని నయం చేస్తుంది. నెక్స్ట్ వావిలి. ఒడి నొప్పులు, చెవిలో చీము, పొట్లపాము, కట్ల పురుగు కరిచిన వావిలి వేరు నీటితో నూరి తాగించిన విషమహరించును. జ్వరం, తలనొప్పి, కీళ్ళనొప్పులు, గాయాలు, చెవిపోటు, మూర్ఛవ్యాధి, ప్రసవం తర్వాత వచ్చే ఇబ్బందులను తగ్గిస్తుంది. 16 జాజిపత్రం. చెవిలో నుంచి చీము కారుతున్న, స్త్రీల్లో ఋతుక్రమం సరిగ్గా లేకున్నా, వాతనొప్పులు, జీర్ణాశయ వ్యాధులు, మలాశయ వ్యాధులు, నోటిపూత, దుర్వాసన, కామెర్లు, చర్మ వ్యాధుల నుంచి ఉపశమనం కోసం జాజిపత్రం ఉపయోగిస్తారు. 17 దేవకాంచనం. ఆకు ముద్దగా నూరి కుష్ఠరోగపు మచ్చలపై వేసి కట్టిన సమస్యలు నయమగును, మచ్చల మాయమగును. మూర్ఛవ్యాధి, కఫం, పొట్ట సంబంధ వ్యాధులు, నులిపురుగుల నివారణకు ఉపయోగపడుతుంది. ఎలుక విషమునకు దీని ఆకురసం మంచి మెడిసిన్. జమ్మి. దీనిని భస్మ ప్రక్రియలో వాడతారు. కఫం, మూలవ్యాధి, కుష్ఠవ్యాధి, అతిసారం, దంతవ్యాధులు నివారించడానికి ఉపయోగపడుతుంది. 19 రావి. స్త్రీ పురుషుల్లో సంతానోత్పత్తికి అద్భుతంగా పనిచేస్తుంది. మలబద్ధకం, వాంతులు, మూత్రవ్యాధులు, జ్వరాలు నివారించడానికి ఉపయోగపడుతుంది. జీర్ణశక్తి, జ్ఞాపకశక్తి పెంపొందించడానికి సహకరిస్తుంది. చర్మ వ్యాధులు, పాదాల పగుళ్ళు, చర్మపు పగుళ్లకు పనిచేస్తుంది. 20 తెల్లమద్ది. దీని బెరడు గుండె జబ్బులలో పనిచేస్తుంది. చర్మ వ్యాధులు, కీళ్ళనొప్పులు, మలాశయ దోషాలు, గుండె జబ్బుల నివారణకు ఉపయోగపడుతుంది. ప్రణములపై దీని ఆకులు వేసి కట్టుకట్టినా త్వరగా తగ్గుతుంది. వ్రణములు.
క్షయ, దగ్గు నివారణ కూడా ఉపయోగిస్తారు. ఇక ఆఖరుగా జిల్లేడు వాతమును హరిస్తుంది. క్రిమి రోగములను, దుష్టవ్రణములను, శ్వాస కాసలను హరిస్తుంది. చర్మ వ్యాధులు, సెగ్గడ్డలు, కీళ్ళనొప్పులు, చెవిపోటు, కోరింత దగ్గు, దంతశూల, విరోచనాలు, తిమ్మిర్లు, వ్రణాలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. తేలుకుట్టిన ప్రదేశంలో జిల్లేడు ఆకు మెత్తగా నూరి కట్టి గుగ్గిలం పొగ వేస్తే విషం హరిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా పుస్తకాల ఆధారంగా పండితులు సూచించిన విధంగా మీకు అందించడం జరిగింది. వీటికి శాస్త్రీయ ఆధారాలు మీరు పరిశీలించుకొని వాడాలి. సర్వే జన సుఖినో భవంతు.